నాగిరెడ్డి గారు నాగిరెడ్డి గారు ప్రజ వారు అంటున్నారు ప్రజల యాక్సెప్టెన్స్ లేదని.
పరిపాలన ప్రజలు పరిపాలన సాగిస్తున్నారు తప్పించి కానీ రాజధాని అడగడం లేదు ప్రజానీకం.
ప్రజల యాక్సెప్టెన్సీ లేకపోతే ఈ ఉద్యమాలు చేయవలసినంత అవసరం ఏమన్నా రాదు కదండి. అతను అతను మాట్లాడతాడు కానీ ఉత్తరాంధ్ర జిల్లాలు వెనకబడిన జిల్లాలు అభివృద్ధి చెందాలంటే ఈ ఉత్తరాంధ్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇది పరిపాలనా రాజధాని రా కావాలా, పరిశ్రమలు రావాలా, ఇక్కడ పరిపాలన ఆర్థిక రాజధాని కూడా ఇదే అవ్వాలా.
అంటే అంటే నాయుడు గారు చెప్పేది ఏంటంటే మీరు మీరు ఇవి నిర్వహిస్తూనే ఉన్నారు, అనేక పెట్టుబడులు వస్తున్నాయని చెప్తూ ఉన్నారు, కానీ కార్యాచరణలో ఎక్కడ పరిశ్రమలు కనిపించట్లేదు అనేది వారు చెప్తున్నమాట.
ఇప్పుడు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చి అధికారంలో ఇంకా ఐదేళ్లు కాలేదు సార్. బీజేపీ ప్రభుత్వం మూడు సార్లు వచ్చింది, దాని ముందు ప్రభుత్వాలు ముప్పై ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాయి.
అంటే అంటే నాగిరెడ్డి గారు నాగిరెడ్డి గారు మీరు ఆ మాట చెప్పే ముందు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలే అయింది కదా అని చెప్పే ముందు మీరు అంతకుముందు టీడీపీని కూడా విమర్శించారు కదా, ఐదు సంవత్సరాలు రాజధాని కట్టలేదని.
ఇది వచ్చి ఐదు సంవత్సరాలు అయింది. ఇంకా డెవలప్మెంట్ మీద కాదే టీడీపీని ఎన్నిసార్లు వచ్చి టీడీపీ మూడు సార్లు పర్యాల పరిపాలనలోకి వచ్చింది సార్. పద్నాలుగు సంవత్సరాలు చిల్లరండి.
నేను నేను మాట్లాడేది రాష్ట్రం విడిపోయిన తర్వాత సార్, నేను నేను మాట్లాడేది రాష్ట్రం విడిపోయిన తర్వాత సార్.
చేతన పరిపాలన రాష్ట్రం విడిపోయిన సంగతి మాట్లాడుతున్నాను నేను ఇప్పుడు.
టీడీపీ ఎన్నిసార్లు అధికారంలోకి వచ్చింది సార్?
అదే ఐదు ఐదేళ్ళు అయింది, ఇంకా నిండలేదు.
ఒకసారే వచ్చింది.
అంచేత మా మేము చేసి తీరుతాం. మేము మేము ఎలా అభివృద్ధి చేస్తున్నాము, దానికి మీరు డెఫినెట్ గా అభివృద్ధి చేస్తాము, మా వల్ల అవుతుంది.
ఏమంటే ఒక్క నిమిషం అండి,
రైట్, ఇన్ని చెప్తున్నారు నాగిరెడ్డి గారు నాగిరెడ్డి గారు ఇన్ని చెప్తున్నారు, అభివృద్ధి చేస్తూ ఉంటారు, కానీ గంగవరం పోర్టు విషయంలో ఎందుకంటే అంత కర్కోటకంగా వ్యవహరించారనేది వారు వారు అడుగుతున్న మాట.
ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధి మేమే చేయగలుగుతాం.
ఎందుకని ఎందుకని అమ్మేయాల్సి వచ్చింది అనేది.
గంగవరం పో గంగవరం పోర్టులో మనకున్న పెర్సెంటేజ్ ఎంతో ముందు చెప్పమనండి. పదకొండు పెర్సెంట్ పదకొండు పెర్సెంట్ ఏమండి
ఒక్క నిమిషం వారిని చెప్పనిస్తే మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు చెప్పచ్చు.
ఒక్క నిమిషం.
పదకొండు పెర్సెంట్ సార్. పదకొ తొంభై పెర్సెంట్ ఉన్న దాన్ని ప్రైవేట్ పరంలో ఉంది.
ఓకే,
లెవెన్ పెర్సెంట్ పెట్టుకొని ఊగులన్నా దానివల్ల ఉపయోగం లేదని, ఊగులు ఊగులన్నా ఉపయోగం లేదు. ఎంచేతంటే మెజార్టీ వాళ్ళది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇంకా నష్టాల్లో కూడా నమ్మంటానండి.
అంటే ఇక్కడ సామా సామాన్యుడికి వచ్చే ఒక చిన్న డౌట్ ఏంటంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని తీసుకుంటుందని ఒక మాట అన్నారు. రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని నిర్వహిస్తుంది, మేమే తీసుకుంటాం, మాకు ఇచ్చేసేయండి అన్నారు.
అవును,
మరి గంగవరం పోర్టు విషయంలో ఆ స్టెప్ వేస్తుంటే బాగుండేది కదా.
ఆ స్టెప్ మాకుండే షేర్ అంతా మీరు ముందు అది పరిగణలో తీసుకోండి. లెవెన్ పెర్సెంట్ లెవెన్ పెర్సెంట్ తీసుకొని ఏం చేస్తారో మీరు చెప్పండి.
అంటే ఉన్నదాన్ని వదిలే
తొంభై నా మాటేనండి. ఆ ఇప్పుడు ఆ తొంభై పెర్సెంట్ ఉన్నోళ్ళు ఆ తొంభై పర్సెంట్ ఉన్నోళ్ళు చెప్పినట్టుగా ఇక్కడ కూర్చోమంటే కూర్చొని లెగమంటే లెగిసి నష్టాల్లో చూపెడితే రాష్ట్రం భరాయించినందుకు అందరూ ఉంచాలా?
అమ్మేసి ఏం చేశారు అది కూడా చెప్పాలి. అమ్మేసి ఆ డబ్బు తినేశారా?
దేనికి ఉంచాలి చెప్పండి మీరు?
అంతేనంటారు.
ఏమండి?
అదే స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా వారు అదే కదా చెప్పింది.
గంగవరం గంగవరం మత్స్యకారులకి మత్స్యకారులకి జట్టి ఎందుకు కట్టలేదు?
రైట్ రైట్
మత్స్యకారులకి ఐదు సంవత్సరాలు జట్టి ఎందుకు కట్టలేదు చెప్పండి.
రైట్.
రైట్, ఇక్కడ బాధిత.